Hi everybody, this is me PBS International Ho'oponopono Certified Healer and Law of Attraction Coach. I'm sorry, please forgive me, thank you, I love you. అందరూ ఎలా ఉన్నారు? సారీ అడగకూడదు, ఎలా ఉన్నారని అనకూడదు, మీరందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే మెయింటెనెన్స్ అఫర్మేషన్లో మీరందరికీ గ్రాటిట్యూడ్ చెప్తూ ఇంకా ఆ కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉన్నారనే భావనతోటే ఉన్నాను. ఒకవేళ చేయకపోతే స్టార్ట్ చేయండి, పర్వాలేదు, ఏమీ కాదు. ఓకే, లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం అఫర్మేషన్ గురించి అని చెప్పుకున్నాము. అఫర్మేషన్ అంటే ఏంటో మాట్లాడుకున్నాము. ఇంకా కొన్ని మీకు దీంట్లో అఫర్మేషన్ దేనికి చేయాలి, నాకు వచ్చిన ఫోన్ కాల్స్ ప్రకారం కానీ నాకు వచ్చిన మెసేజెస్ ప్రకారం కానీ, సార్ యాక్చువల్గా మీరు అఫర్మేషన్ అంటే ధృవీకరణ అన్నారు, సార్ దేన్ని ధృవీకరించాలి ముఖ్యంగా అది చెప్పండి. తర్వాత సంకల్పం అంటున్నారు, సంకల్పం ఎలా చేయాలి? మీరు మెయింటెనెన్స్ అఫర్మేషన్ అన్నారు, ఇది ఒకటేనా, ఇంకా మన గోల్స్కి ఎలా చేయాలి అని చెప్పేసి చాలా విషయాలు అడిగారు. దీన్ని కూడా మీకు క్లియర్గా చెప్తాను. కానీ ఫస్ట్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా సరే పాజిటివ్ యాటిట్యూడ్ కలిగి ఉండాలి. ఎప్పుడే కానీ మన మైండ్ చాలా పాజిటివ్గా ఉండాలి. యద్భావం, ఈ సబ్జెక్ట్ అంతా మనం ఏమనుకున్నాం, లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ ఆకర్షణ సిద్ధాంతం మీద ఆధారపడి ఉంటుంది. మనం దేనినైతే ఆకర్షిస్తామో, దేనినైతే కావాలనుకుంటామో అది మనకు ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది సైంటిఫిక్ కూడా ప్రూవ్ చేయడం జరిగింది. ఇది వాస్తవం అని చెప్పేసి మనం అనుకోవడం జరిగింది. ముందు ముందు వీడియోలో మీకు అన్ని వివరాలు మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఓకే, ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మనం యద్భావం తద్భావం అని కూడా లాస్ట్ టైం చెప్పుకున్నాం. ఎలాంటి భావన కలిగి ఉంటుందో అలాంటి భావనలో మనం ఉంటాం. నెగిటివ్ కావాలంటే నెగిటివ్, పాజిటివ్ కావాలంటే పాజిటివ్. ఇక్కడ నెగిటివ్ పాజిటివ్ రెండు ఉండవు. ఓకే, తర్వాత దీని వివరాలకు వెళ్ళినప్పుడు దీని గురించి మనం క్లియర్గా చెప్పుకోవడం జరిగింది. సో చాలామంది ఏమంటున్నారే, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనం లా ఆఫ్ అట్రాక్షన్లో మనం చేయాల్సింది ఏంటంటే యాక్చువల్ పాజిటివ్ యాటిట్యూడ్లో ఉండాలి. ప్రతి ఒక్కటి పాజిటివ్గానే ఆలోచించే ప్రయత్నం చేయాలి. ఉన్న బలంగా పాజిటివ్ రావాలంటే ఎవరికి రాదు. ప్రయత్నం చేసి చూడండి. ఈ రోజు కొంచెం, ఈ రేపు కొంచెం, ఎల్లుండి కొంచెం, మ్యాక్సిమం ప్రాక్టీస్ చేయండి. దాని ప్రాక్టీస్ కూడా ఎలా చేయాలనేది మనం ఈ వీడియోలోనే చెప్పుకుందాం. ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే మనం పాజిటివ్ అనుకుంటాం, మన గోల్స్ రీచ్ అవుతాం, మన సంకల్పాలు రీచ్ అవుతాం, మన కోరికల్ని నెరవేర్చుకుంటాం అనేది చూద్దాం. సో ఇక్కడ మనకు మెయిన్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, చాలా మంది అడిగింది దేన్ని ధృవీకరించాలి, అసలు ధృవీకరణ అంటే ఏంటి? ధృవీకరణ ఏంటంటే కలిగి ఉండడం. మనం చాలాసార్లు దీని గురించి చూసి ఉంటాం. మన చిన్నతనంలో స్కూల్స్, కాలేజెస్ మనకి వెళ్ళినప్పుడు స్కూల్స్కి వెళ్ళి స్కూల్స్ తీసుకుంటాం. మన చిన్నతనంలో మనం చదువుకొని ఉంటాం, మనం స్కూల్స్కి వెళ్ళి ఉంటాం. మనకు ప్రోగ్రెస్ కార్డు ఇస్తారు, ధృవీకరణ పత్రము అని ఇస్తారు. ఏముంటుంది అందులో ఒకసారి ఆలోచించండి. మీరందరూ చూసి ఉంటారు కదా. ఆ ధృవీకరణ పత్రంలో ఏముంటుంది? ఎన్ని రోజులు స్కూల్ ఉంటుంది, ఎన్ని రోజులు సెలవులు ఉంటాయి, మనం ఎప్పుడెప్పుడు స్కూల్కి వచ్చాం, మన అటెండెన్స్ పర్సంటేజ్ ఎంత, ఎన్ని రోజులు అటెండ్ అయ్యాం, వీక్లీ టెస్ట్ ఏంటి, మంత్లీ టెస్ట్ ఏంటి, క్వార్టర్లీ టెస్ట్ ఏంటి, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ ఏంటి, దాని రిజల్ట్స్ ఏంటి, మొత్తం అందులో ఉంటాయి. ఇది ధృవీకరణ పత్రం. ఎందుకంటే ఆల్రెడీ మనకు ఏదైతే జరిగిందో అక్కడ ధృవీకరించబడింది. ఇది కాకుండా మనం చాలాసార్లు చూసుంటాం, కుల ధృవీకరణ పత్రం అని ఇస్తూ ఉంటారు, ఆదాయ ధృవీకరణ సర్టిఫికెట్ అని ఇస్తూ ఉంటారు. ఇట్లా ధృవీకరణ పత్రాలు చాలా ఉంటాయి. మరి దానికి దీనికి ఏం సంబంధం? దానికి దీనికి ఏం సంబంధం ఉందా? లేదు. మరి దేన్ని ధృవీకరించాలి? నీకున్న దాన్ని ధృవీకరించాలి. ఏది ధృవీకరించాలి ఉన్న దానికంటే? సో ఇక్కడ మనం దేన్ని ధృవీకరిస్తున్నాం? మనకు కావాల్సిన ఇప్పుడు అఫర్మేషన్ దేనికోసం చేస్తున్నాం? మనకు ఏదైతే కావాలో దానికి అఫర్మేషన్ చేస్తున్నాం. మనకి ఏం కావాలి అనేది ఏంటిది? అదొక సంకల్పం, కోరిక, గోల్స్. సంకల్పం అంటే ఏంటనేది ఒకసారి చూద్దాం. ఓకే, మొదట డియర్ ఫ్రెండ్స్, ఓకే, నేను మళ్ళీ పదే పదే చెప్తున్నాను, మా గురువులు, నా మెంటర్స్, నా కోచెస్ నాకు ఏదైతే ఇచ్చారో అది మీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఓకే, కావాల్సింది ఏంది? సంకల్పం, సంకల్ప శక్తి. సంకల్ప శక్తి అంటే ఏంది? సంకల్ప శక్తి అంటే కోరికలు కావచ్చు, తర్వాత గోల్స్ అనుకోవచ్చు. మీకు ఏది కావాలో అది మంచా చెడ, నెగిటివా పాజిటివా, ఏదైనా సరే మనకు ఏదైతే కావాలి అనుకుంటామో దాన్ని సంకల్పం అంటాం. జనరల్గా ఈ సంకల్ప శక్తి అనేది, ఈ సంకల్పం అనేది మూడు శక్తులుగా కేంద్రీకృతమై ఉంటుంది. అది ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి అంటే ఏంటి? మనకి ఏది కావాలో అది తెచ్చుకోవడం. జ్ఞానశక్తి అంటే వాక్సిద్ధి. వాక్సిద్ధి అంటే మనం పూర్వ మహర్షులు శాపాలు ఇస్తూ ఉంటారు, కొంతమంది ఉంటారు వీరు ఏది మాట్లాడితే అదే అవుతుందా అని చెప్పేసి అంటారు. క్రియాశక్తి అంటే మనం ఏదైనా చేయగలం. దీనికి సింపుల్గా చెప్పాలంటే బ్రహ్మర్షి విశ్వామిత్ర సృష్టికి ప్రతిసృష్టి చేయగలం. ధ్రువుడు సౌతల్లి తన తండ్రి ప్రేమని కాదని దూరం చేస్తున్నప్పుడు మదనపడి తన తల్లి మాటలకి నారద మహర్షి జ్ఞానాన్ని జోడించి ఒక తపస్సు చేసి ధృవతార ఎదగడం. అలాగే క్రియాశక్తి అంజనీపుత్రుడు. అంజనీపుత్రుడు చిల్పు చేష్టలతోటి మహర్షుల కోపనాగ్ని బలైపోయి తనలో ఉన్న శక్తినంతా మర్చిపోతాడు. ఆ తర్వాత మనకు తెలిసింది, సీతాన్వేషణలో రాముడు తటస్థించినప్పుడు రాముడు మాట్లాడే మాటల వల్ల, ఆ రామచంద్ర మహాప్రభు చేసిన motivation వల్ల తను అంతర్గతంగా ఉన్న స్వీయ శక్తిని బయటకు తీసి కొన్ని వందల ఒక లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేసి సీతాజాడను వెతికాడు. ఇది క్రియాశక్తి. ఈ మూడు శక్తుల్లో ఏ శక్తి ఒకటి తక్కువైనా మన సంకల్ప శక్తి నెరవేరదు. ఆ సంకల్ప శక్తిని అవ్వడానికి చేసేదే ధృవీకరణ. సో ధృవీకరణ ఎలా చేయాలంటే, అఫర్మేషన్ ఎలా చేయాలి? మీరు ఏదైనా సంకల్పం అనుకోండి, అది అయిపోయినట్టుగా చేయాలి. అది ఏదైనా సరే అయిపోయినట్టుగా చేయాలి. ఫస్ట్ మన సంకల్ప శక్తి ఏదైతే గోల్స్ అనుకుంటామో పర్ఫెక్ట్గా ఉండాలి.
పర్ఫెక్ట్గా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి, అయిపోయినట్టుగా ఉండాలి. బాగా గుర్తుపెట్టుకోండి. అది ఏదైనా సరే మన సంకల్ప శక్తి ఏదైతే అనుకున్నాం, ఒక రోజులో మనిషికి యాజ్ ఎ సైన్స్ ప్రకారం మన శాస్త్రవేత్తలు ఈ మధ్య నిరూపించారు, ఒక మనిషికి ప్రతిరోజు ఒక మానసికంగా ఆరోగ్యంగా ఉన్న ఒక మనిషికి ఒకరోజు 6000 ఆలోచనలు వస్తాయి. వచ్చిన ప్రతి ఆలోచన సంకల్ప శక్తి అవ్వదు. ఆ ఆలోచనలో మనకు పదే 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 ఏదైతే ఆలోచనలో మనలో తీవ్ర ఒత్తిడిని తీసుకొచ్చి ఇది కావాలి, ఇదైతే బాగుండాలి అని చెప్పి ఫీలింగ్ వచ్చేసి దాని గురించి అది ఎలా చేయాలని ప్రాసెస్ మొదలు పెడతాం. అది ఎలా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా చేస్తున్న ప్రాసెస్ మొదలు పెడతాం. ప్రాసెస్ మొదలు దాన్ని చేసే ప్రయత్నానికి ముందుకెళ్తాం అనమాట. ఓకే, అంతేగాని సంకల్పం వచ్చిన ప్రతి ఒక్క ఆలోచన సంకల్పం కాదు. అట్లా అని చెప్పి సంకల్పం వచ్చిన ఆలోచనని సంకల్పము కాదు. ఏదైతే మనకు తీవ్రంగా మనకు కావాలి అనిపించేది, ఏదైతే కావాలని తప్పిస్తూ ఉంటాము, అది మంచి కానీ చెడు తప్పిస్తూ ఉంటాము, కావాలని పదే పదే కోరుకుంటాము, మనోవాంఛగా మనం పదే పదే మననం చేస్తూ ఉంటామో, it's called సంకల్పం. ఆ సంకల్పానికి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి తోడైనప్పుడు అది మనకి అనుకూలంగా జరగటానికి ధృవీకరణ చేస్తాం. దాన్ని అఫర్మేషన్ అంటాం సింపుల్గా చెప్పాలంటే. ఓకే, ఎలా ధృవీకరణ చేస్తాం? ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇక్కడ నుంచి వైజాగ్ వెళ్ళాలి, అందరూ ఏం చేస్తారు? Thank you universe, నేను పలానా టైంకి వైజాగ్ వెళ్ళాను అని చెప్తారు. Thank you universe, నేను క్షేమంగా నేను వైజాగ్ వెళ్ళాను అని చెప్తారు. నో, thank you universe, నేను చాలా సంతోషంగా వైజాగ్ చేరాను. అయిపోయినట్టుగా ఉండాలి. అంటే నేను ఆల్రెడీ వైజాగ్ వెళ్ళడానికి ధృవీకరించేస్తాను. మన సబ్ కాన్షియస్ మైండ్కి యూనివర్స్కి అదే కావాలి. ఎందుకంటే యూనివర్స్లో అనంతమైన శక్తి ఉంది. అనంతమైన శక్తి ఎంత అంటే ఇన్ఫినిటీ. ఆ శక్తికి కావాల్సింది ఫీలింగ్స్, ఫ్రీక్వెన్సీ కావాలి. ఆ శక్తికి కావాల్సింది ఫ్రీక్వెన్సీ కావాలి. ఆ ఫ్రీక్వెన్సీ మనం ఇవ్వాలి. అది ఎట్లా ఉండాలంటే జరిగిపోయినట్టుగా ఉండాలి, జరిగిపోయినట్టుగా ధృవీకరించాలి. అంతేగాని నేను వైజాగ్ క్షేమంగా చేరాను, నేను వైజాగ్ నీకు ఎలాంటి ట్రాఫిక్ లేకుండా పోయాను, నేను వైజాగ్ వెళ్ళడానికి నాకు ట్రైన్లో బెర్తులు సంబంధించి దొరికాయి, అవన్నీ మనకొద్దు. నేను వైజాగ్కి సంతోషంగా చేరాను. This is the affirmation. This is the affirmation. అంటే దీన్ని ధృవీకరించాలన్నమాట సింపుల్గా చెప్పాలంటే. అది ఏదైనా సరే. కొంతమంది చేస్తారు, నాకు ఈ నెల 31 రోజులు 1,00,000 రూపాయలు కావాలి. నో, 31 ఫ్యూచర్ అయిపోతుంది. Thank you universe, నేను 1,00,000 రూపాయలు కలిగి ఉన్నాను. Thank you God, నేను 1,00,000 రూపాయలు కలిగి ఉన్నాను. అంటే ఆ 1,00,000 రూపాయలు కలిగి ఉన్నానని మనం ధృవీకరించుకోవాలి. సో అప్పుడు కానీ మనకు అఫర్మేషన్ పనిచేయదు.
అర్థమవుతుందా? సంకల్పశక్తి, సంకల్పశక్తికి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి తోడైనప్పుడు ఈ మూడు శక్తులకు సంబంధించి మన సంకల్పం మొదలవుతుంది. ఏదైతే పదే పదే కావాలని మనం వాంఛిస్తామో అది అయిపోయినట్టుగా మనం అనుకోవడమే ధృవీకరణ. మనం అయిపోయినట్టుగా అది జరిగిపోయింది, అది నేను కలిగి ఉన్నాను, అది నా దగ్గర ఉంది, నేను కలిగి ఉన్నాను చెప్పుకోవడం, దాన్ని ధృవీకరించాలి. That is called affirmation. మళ్ళీ ఇక్కడ ధృవీకరణ వేరు, మేనిఫెస్టేషన్ is the different. దాని గురించి మళ్ళీ తర్వాత మాట్లాడదాం. ఓకే, సో ఇది మనం ధృవీకరించుకోవడం. అది ఏదైనా సరే మీకు ఏం కావాలది ఉన్నట్టుగా ధృవీకరించుకోవాలి. దీని ఏమంటారంటే గోల్ అఫర్మేషన్ అంటారు. ఇందులో ఏంటి goal affirmation, problem solving affirmation, action affirmation. ఇందులో ముందు ముందు పోతే చాలా అఫర్మేషన్ వస్తాయి. సో ఈ అఫర్మేషన్, ఈ సంకల్ప శక్తి పనిచేయాలి అంటే మనకి ఏం కావాలి, ఏం చేయాలి? ఈ సంకల్ప శక్తి చేయాలంటే ఏం చేయాలి? గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలి. దాన్ని మెయింటెనెన్స్ అఫర్మేషన్ మనం ఇంతకుముందుకు చెప్పుకున్నాం. దీన్ని కూడా చాలామంది నాకు ఫోన్ చేసి మాట్లాడగలిగింది. మెయింటెనెన్స్ అఫర్మేషన్ దేనికోసం చెప్పాలి? మెయింటెనెన్స్ అఫర్మేషన్ సార్ నేను కలిగి ఉన్నదానికి అఫర్మేషన్ అంటున్నాను, కృతజ్ఞతా భావం చెప్పమంటున్నారు. నేనేం కలిగి ఉన్నా నాకు ఎలా తెలుస్తుంది అంటే నేను చాలా కలిగి ఉన్నా, దేనికి చెప్పాలి కృతజ్ఞత? ఒక పని చేద్దాం, దేనికి చెప్దాం కృతజ్ఞత భావం? దేనికి కలిగి ఉండాలి? మన దగ్గర ప్రతి ఒక్క దానికి కలిగి ఉన్నాను కృతజ్ఞత చెప్పాలి. నేను అందంగా ఉన్నాను, thank you. నేను చాలా దృఢంగా ఉన్నాను, thank you. నేను మంచి ఇమ్యూనిటీ పవర్ సిస్టమ్ కలిగి ఉన్నాను, thank you. నేను ఏ పనైనా చేయగలను, అంత శక్తి నా దగ్గర ఉంది, thank you. కలిగి ఉన్నాను కదా. నేను మంచి ఫ్యామిలీని కలిగి ఉన్నాను, thank you. నేను ఇంత డబ్బు కలిగి ఉన్నాను, thank you. నేను ఇంత మంచి ఇల్లు కలిగి ఉన్నాను, thank you. నా ఇంట్లో ఈ వస్తువులు వాటెవర్ మే మీ face, colour TV, smart TV, phone, ఇంకేమేం కలిగి ఉన్నారు? మంచి watch, smart watch, wrist watch, chain, ఇది కలిగి ఉన్నారు. దానికి కృతజ్ఞత చెప్పండి. ఉన్నదానికి కృతజ్ఞత చెప్పండి. కృతజ్ఞత భావాన్ని మెల్లమెల్లగా అలవర్చుకోండి. ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. ఒక 5 days challenging programme తీసుకుందాం. ఎంతమంది దీనికి రెడీ అవుతారు? ఓకే, ఎవరైనా సరే మా ఈ యాటిట్యూడ్ నుంచి ఒక I'm become a rich, నేను రిచ్గా ఉండాలనుకుంటున్నాను, నేను ఉన్నతంగా ఉండాలనుకుంటున్నాను, నేను గొప్పగా ఉండాలనుకుంటున్నాను అనుకునే వాళ్ళందరూ ఖచ్చితంగా చేయండి. అనుకునే వాళ్ళు కూడా చేస్తే కూడా సంతోషం. ప్రయత్నం చేస్తే తప్పేం లేదు కదా. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. గ్రాటిట్యూడ్ అఫర్మేషన్, మెయింటెనెన్స్ అఫర్మేషన్ ఎలా చేద్దాం? ఒక రోజు తీసుకోండి, ఒక రోజా, 2 రోజుల, 3 రోజుల తీసుకోండి. మనం పుట్టి ఇప్పటి వరకు, మనం పుట్టి బుద్ధి ఇప్పటి వరకు మనకు ఫ్రీగా ఎవరైతే బహుమతులు ఇచ్చారో, అవార్డ్స్ కానీ, రివార్డ్స్ కానీ, బహుమతులు కానీ, లేకపోతే ప్రమోషన్స్ కానీ, మనము స్కూళ్ళలో ఫస్ట్ ర్యాంక్ రావడం కానీ, అప్రిషియేషన్, ఇలాంటివి చాలా ఉంటాయి కదా, గుర్తింపులు, ఇలాంటివి చాలా ఉంటాయి మన క్యారియర్లో. మన ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, చాలా చాలా ఉంటాయి. ఏదైతే ఫ్రీగా వచ్చాయో, ఏవైతే బహుమతిగా వచ్చాయో ఫస్ట్ అన్నిటికీ ఒక లిస్ట్ రాసి కృతజ్ఞత చెప్పండి. మినిమం 108, 108. మన ఫ్రీక్వెన్సీ పెంచుదాం, మన ఫ్రీక్వెన్సీని పెంచుదాం, మెల్లమెల్లిగా తయారు చేద్దాం దాన్ని. మెల్లమెల్లగా మన ఆప్టిట్యూడ్, మన దాన్ని ఏదైతే పాజిటివ్ ఆప్టిట్యూడ్కి గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ నుంచి పాజిటివ్, పాజిటివ్ నుంచి మనం ఏదైతే ఉన్నతంగా మన వైబ్రేషన్స్ని, మన వైబ్స్ని ప్లస్ మన ఫ్రీక్వెన్సీ పెంచుకుంటామో అంత ఉన్నతమైన ఫలితాలు మనకు వస్తూ ఉంటాయి. చాలామంది చూడండి, మీకు ఇంతకుముందు కూడా చాలా వీడియోల్లో చెప్పుంటాను, మీకు ఇంతకుముందు కూడా ఒక వీడియోలో నేను లైవ్ టెలికాస్టింగ్లో చెప్పాను. అంటే ఒక్కొక్క హాబీ ఉన్న వాళ్ళకు ఒక్కొక్క వాళ్ళు అలవాటు వాళ్ళు అవుతూ ఉంటారు. అలాగే ఇక్కడ rich people have rich frequency, poor people have poor frequency. Sad people are sad frequency, happy people are happy frequency. దీని యద్భావం తద్భవతి. మన ఏ ఫ్రీక్వెన్సీ కావాలన్నా మన మీద డిపెండ్ అవుతుంది. హైఫై చూడండి, ఒక రిచ్ ఫ్యామిలీ చూడండి, అలా సర్కిల్ అంతా ఎలా ఉంటుంది. ఎబో ఎకనామిక్స్ చూడండి, బిలో ఎకనామిక్స్ రాయండి, వాళ్ళ సర్కిల్ ఎలా ఉంటుంది. ఇంకొంచెం కిందికి వెళ్ళండి, వాళ్ళ సర్కిల్ ఎలా ఉంటుంది. పై లెవెల్ సర్కిల్ చాలా తక్కువ, చాలా తక్కువ మందే ఉంటారు సర్కిల్. కానీ వాళ్ళు ఎక్కడితో అంతే, వాళ్ళ ఫ్రీక్వెన్సీ అంతే, అంతవరకే ఉంటుంది, వాళ్ళ ఆలోచన అంతవరకే ఉంటుంది. సో ఇక్కడ మనం ఏదైతే కలిగి ఉన్నామో కృతజ్ఞత చెప్పుకుంటూ మనకేం కావాలో దాన్ని కూడా మెల్లమెల్ల మెల్లమెల్ల కృతజ్ఞత చెప్పుకుంటూ పోతే ఖచ్చితంగా అవుతుంది. మెల్లిగా చిన్నగా స్టార్ట్ చేయండి. ఫస్ట్ మనం ఏమనుకున్నాం, మనకి ఏదైతే బహుమతిగా వచ్చాయో దానికి చెప్పుకుందాం. ఏదైతే రివార్డ్స్ వచ్చాయో, ఏదైతే అవార్డ్స్ వచ్చాయో, promotions, gifts, whatever maybe, చిన్న వస్తువు కానించి ఒక 108 మంది, 108 ఎక్కువ చెప్తే ఇంకా సంతోషం. Thank you so much. 108 చెప్పండి. ఆ తర్వాత మీకు ఇంకేం కలిగి ఉన్నారు, మీకు ఇంకేం కలిగి ఉన్నారు, ఒక 108 తీయండి. ఒక 5 day challenging programme ఇది. ఒక 5 day challenging programme చేసి చూడండి, పర్వాలేదు. మీరు ఎన్నో చేసి చూడుంటారు మీ జీవితంలో. ఎందుకంటే ఆలోచన మొదలు పెట్టగానే మనకు వస్తూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మన ఉన్నతి పెరుగుతుంది అనమాట. ఒక్కొక్కసారి మళ్ళీ మన అది చేయడం వల్ల మనలో ఉన్న నెగిటివ్స్ అంతా పోయి మనం పాజిటివ్గా మనం ఏం చేస్తాం, మనకి ఏ వాడచ్చు, మన ఆలోచన, మన విజువలైజేషన్, మన ఫ్రీక్వెన్సీ డెవలప్ అయ్యి మెల్లిమెల్లిగా డెవలప్ అవుతూ మనకు ఉన్నత స్థాయికి పోవడానికి ఇది ఒక సులభమైన మార్గం. ఈ ఫ్రీక్వెన్సీని పెంచండి. అలాగే మీకు ఏమేమి కలిగి ఉన్నారు, వాటి చిన్న వస్తువు కానించి, ఒక పెన్ను కానించి మొదలు కొనుక్కుంటే పెన్, బుక్స్, మంచి బట్టలు, వాచ్, డబ్బుతో మీరు ఏమేమి కొన్నారు, thank you money, మీకు ఇది కలిగి ఉన్నాను, thank you money, నాకు ఇంత మంచి పని కలిగి ఉన్నాను, thank you money, మనకి కృతజ్ఞతలు చెప్పండి.
నాకు తెలిసి 108 కాదు, 1,00,008 కూడా వస్తాయి చెప్పాలనుకుంటే. ఓపిక ఉందా? రాసి చూడండి. Just practice. ఒక్కరోజు రాయమంటలేను, ఈరోజు రాయండి, రేపు గుర్తుంటే రేపు రాయండి, ఎల్లుండి గుర్తుంటే ఎల్లుండి రాయండి. 5 day challenging programme ఒక్కసారి చేసి చూడండి. ఒక్కసారి చేసి చూసి ఆ ఫీల్, అనుభవం ఎలా ఉంటుందో అనుభవించండి. అది ఎంత గొప్పగా ఉంటుందో చూడండి. అసలు ఆ మత్త వేరు, ఆ గమ్మత్త వేరు. మీరు ఒక్కొక్క దానికి కృతజ్ఞత చెప్పుకుంటూ పోతుంటే మీ జీవితంలో ఆ కృతజ్ఞతాభావం పెరిగి మీకేం కావాలో అది వస్తుంది. ఎస్, మీరు ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీకు ఏ ఫ్రీ వచ్చాయో చెప్పి మీకు ఏం కావాలో ఫ్రీగా, మీకు ఏ ఫ్రీ గిఫ్ట్గా కావాలో చెప్పండి. అట్లా అని చెప్పి జెట్ ప్లేన్ కావాలి, విల్లా కావాలి, చేయండి, ప్రయత్నం చేయండి, తప్పేముంది. అంటే రావాలంటే ఆ ఫ్రీక్వెన్సీ ఉండాలి. చిన్న చిన్న ప్రయత్నం చేయండి. మేము చాలా చేసాం, సక్సెస్ అయ్యాం. మా జాబ్లో, నా క్యారియర్లో మాకు ప్రమోషన్స్గా డ్యూటీ ఎన్నో ఇవ్వడం జరిగింది. మీరు నమ్ముతారో నమ్మరు. మాకు ఇది కావాలి అని మేము అఫర్మేషన్ చేసుకుంటే తెల్లారి నెక్స్ట్ అప్రిషియేషన్ మీటింగ్లో మాకు పిలిచి గిఫ్ట్గా ఇచ్చేవాళ్ళు. అలాంటి ఇన్సిడెంట్ కొక్కోలు మాకు చాలా జరిగి ఉంటాయి. ఐఫోన్, వాటర్, ఐవాచ్, ట్యాబ్స్ చాలా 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 మేము గిఫ్ట్గా తీసుకోవడం జరిగింది. Because of practicing this gratitude affirmation. దీనే మెయింటెనెన్స్ అఫర్మేషన్ అంటారు. ఏమైంది రాయండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, రాసే ముందు అఫర్మేషన్. సో మీకు అఫర్మేషన్ అంటే ఏంటో తెలిసింది, మెయింటెనెన్స్ అఫర్మేషన్ అంటే ఎలా చేయాలో మీకు ఇప్పుడు చెప్పాను. సో ఈ రెండు మనకు క్లియర్గా అయిపోయాయి. సంకల్ప శక్తి అంటే ఇది, ఉన్న సంకల్ప శక్తికి మనం ఎలా ధృవీకరించాలి, ధృవీకరణ గురించి మీకు క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంకా ధృవీకరణకు ముందు ముందు వెళ్దాం, ఎలా చెప్పాలి ఏంటి అనేది నేను ముందు చెప్తాను. దానికంటే ముందు మనం ఈ 5 day challenging programme మీరు అందరూ చేస్తారని నేను అనుకుంటున్నాను. 5 day challenge ఖచ్చితంగా చేద్దాం. ఎస్, we are all ఖచ్చితంగా చేయాలి. ఓకే, చేసి చూడండి. మీ జీవితంలో ఒక మొదటి మెట్టు ఉన్నత స్థాయికి ఎదగడానికి, ఒక చిన్న మెట్టు ఎక్కడానికి ఈ గ్రాటిట్యూడ్ అద్భుతంగా పనిచేస్తుంది. సో మీరందరూ ఖచ్చితంగా చేస్తారని అనుకుంటున్నాను. చేస్తారు కదా? I'm sorry, please forgive me, thank you, I love you. ఇంక మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మా క్లాసుల వివరాల కోసం కింద డిస్ప్లేలో వస్తున్న నెంబర్లకి కాల్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you universe. స్వీయ సుసన్నతకు స్వీయ జ్ఞానోదయం, సమృద్ధి.